ias భార్య అంటే ఎలా ఉండాలి? భర్త స్టేటస్కు అనుగుణంగా నడుచుకోవాలి. కానీ ఓ సీనియర్ ias భార్య మాత్రం ఏకంగా గ్యాంగ్స్టర్తో లేచిపోయింది. కానీ కథ అక్కడితో ముగియలేదు. అక్కడి నుంచే స్టోరీ స్టార్ట్ అయింది. గుజరాత్లో సంచలనం సృష్టించిన ఈ కేసు తమిళనాడులో వైరల్గా మారింది. గుజరాత్ క్యాడర్కు చెందిన ias అధికారి రంజిత్ కుమార్ సీనియర్ ఆఫీసర్. ఇప్పుడు గుజరాత్ స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లో సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆయన మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నారు. ఇతని భార్య పేరు సూర్య జై. ఈమె తమిళనాడుకు చెందిన మహిళ. వీరిద్దరికి ఎలా పెళ్లి జరిగిందనేది తెలియదు. అయితే ias రంజిత్ భార్య సూర్య తమిళనాడులో కొన్ని ఆస్తులను సంపాదించింది. తమిళనాడులోని మదురై జైహిందుపురంలో తల్లి మీనా, అమ్మమ్మ పద్మావతితో కలిసి ఉంటోంది సూర్య. భర్త గుజరాత్లో పెద్ద ias officer. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ దారి తప్పిన సూర్యతో కొన్నాళ్లుగా గొడవలు జరుగుతూ వచ్చాయి. చేసేది లేక విడాకుల కోసం ias అధికారి రంజిత్ అప్లై చేశారు. పిల్లలను భర్త దగ్గర గుజరాత్లోనే వదిలేసింది. గాంధీనగర్లో ఉంటున్న సీనియర్ ias రంజిత్ కుమార్ తన పిల్లలను తానే స్కూలుకు పంపిస్తూ ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటున్నారు. కొన్నాళ్లకు భార్య గురించి వాకప్ చేయడం కూడా వదిలేశారు ఆయన. దీంతో దారి తప్పి మరింత దారుణంగా తప్పుడు పనులు చేసింది సూర్య. అయితే ఐపీఎస్ భార్య సూర్య గురించి ఓ మహిళ కొడుకు కిడ్నాప్తో మొత్తం బయటపడింది. మైథిలి రాజలక్ష్మి అనే మహిళ మదురై సిటీలోని ఎస్ఎస్ కాలనీలో ఉంటుంది. ఈమె భర్త బ్యాంక్ ఎంప్లాయ్. ఓ ప్రైవేట్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసిన మైథిలి భర్త కొన్నాళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయాడు. ఈమె తన పద్నాలుగేళ్ల కొడుకుతో మదురైలో ఉంటోంది. ఏడో తరగతి చదువుతున్నాడు ఆ చిన్నారి. ఇక ఎప్పటి మాదిరిగానే ఆ చిన్నారిని ఆటో డ్రైవర్ జూలై పదకొండున ఉదయం ఎనిమిది గంటలకు ఇంటి దగ్గర పికప్ చేసుకున్నాడు. ఆటోలో ఒక్కడే ఉన్నాడు చిన్నారి. ఆ ఆటోని ఒమినీలో ఉన్న ఓ గ్యాంగ్ ఫాలో అయ్యింది. సరిగ్గా ఎవరూ లేని సమయం చూసి బాల్పండి దగ్గర ఆటోని అటకాయించారు. ఆటో డ్రైవర్కు తుపాకీ చూపించి ఆ బాలుడిని ఒమినీలో ఎక్కించారు. డ్రైవర్ ఎదురు తిరగడంతో అతన్ని గాయపరిచి తమ ఒమినీలో ఎక్కించుకెళ్లిపోయారు. ఒక ప్రాంతానికి తీసుకెళ్లిన దుండగులు ఆ పద్నాలుగేళ్ల కుర్రాడి తల్లికి ఫోన్ చేశారు. ఆమెకు కొడుకుతో పాటు కత్తిపోట్లకు గురైన ఆటో డ్రైవర్ ఫోటోలను కూడా పంపించారు. ఫోటోలు చూసావు కదా, తమకు ఐదు కోట్లు పంపితేనే నీ కొడుకు దక్కుతాడు, లేదంటే ఆటో డ్రైవర్ను పొడిచినట్టే నీ కొడుకు పేక కోసేస్తామని బెదిరించారు. కానీ తన దగ్గర ఐదు కోట్ల డబ్బు లేదని ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. పోలీసులకు చెబితే మాత్రం నీ కొడుకు నీకు దక్కడు, మమ్మల్ని తక్కువ అంచనా వేయదని హెచ్చరించారు. అయితే చివరకు నీ ఇల్లు అమ్ముతావో ఆస్తులు అమ్ముతావో తెలియదు, కనీసం రెండు కోట్లు ఇస్తేనే నీ కొడుకు దక్కుతాడని బెదిరించి ఫోన్ కట్ చేశారు. ఇక తన కొడుకే లోకంగా బ్రతుకుతున్న మైథిలి పరుగు పరుగున దగ్గరలో ఉన్న ఎస్ఎస్ కాలనీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫోటోలతో పాటు వాయిస్ రికార్డును కూడా వారికి వినిపించింది. దీంతో ఉన్నతాధికారులకు సమాచారం చేరవేయడంతో డీసీపీ ఆధ్వర్యంలో మూడు స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. ఇందులో ఒక స్పెషల్ ఫోర్స్ టీం కూడా ఉంది. అవసరమైతే ఈ స్పెషల్ ఫోర్స్ టీంకి ఎన్కౌంటర్ చేయడానికి కూడా అనుమతి ఉంటుంది. గత నెలలోనే ఇద్దరు రౌడీ షీటర్లను ఎన్కౌంటర్ చేశారు ఈ స్పెషల్ ఫోర్స్ పోలీసులు.
వెంటనే పోలీస్ టీమ్స్ రంగంలోకి దిగాయి. మరోసారి కిడ్నాపర్లు ఫోన్ చేసి డబ్బును దువైరాపురం మెయిన్ రోడ్డు దగ్గరకు తీసుకురావాలని చెప్పారు. అయితే ఆటో డ్రైవర్ తనకు గాయాలైనా కూడా చాకచక్యంగా కిడ్నాపర్ల నుంచి తప్పించుకున్నాడు. ఒక్కసారి జనంలోకి వచ్చిన తర్వాత కిడ్నాపర్లు ఆ ఆటో డ్రైవర్ను పట్టుకోవడానికి భయపడ్డారు. తమ దగ్గర చిన్నారి ఉండడంతో ఆటో డ్రైవర్ను వెంటాడడం వదిలేశారు. ఇక ఆ సదరు ఆటో డ్రైవర్ పోలీసుల దగ్గరకు వచ్చాడు. అసలు విషయం చెప్పాడు. అతనిచ్చిన క్లూతోనే కేసు ముందుకు కదిలింది. ఇక ఆ చిన్నారిని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, తమిళనాడులోనే పేరు మోసిన గ్యాంగ్స్టర్ సెంధిల్ కుమార్. ఇతన్నే హైకోర్టు మహారాజా అంటారు. అంటే ఆ ఏరియాకు మహారాజు లాంటి వాడన్నమాట. ఇక పోలీసులు ఎలాగైనా సరే ఎన్కౌంటర్ చేసైనా కూడా చిన్నారిని ట్రేస్ చేయాలనుకున్నారు. ఆటో డ్రైవర్ చెప్పిన వివరాలతో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించారు. కనీసం తమ కోసం పోలీసులు వెతుకుతున్నారని కూడా లీక్ కానివ్వలేదు. మైథిలిని మీడియాకు వివరాలు చెప్పొద్దని సూచించారు. మీడియాకు తెలిస్తే మేము వెతుకుతున్నట్లు కిడ్నాపర్లకు తెలుస్తుంది, అదే జరిగితే చిన్నారికి ప్రమాదమన్నారు. సదరు ఫోన్ లొకేషన్తో పాటు కాల్ డేటా తీయగా కీలకమైన ఓ క్లూ దొరికింది. సదరు కాల్ నుంచి ఇద్దరు పాత నేరస్తులకు ఫోన్ కాల్స్ వెళ్లాయి. దీంతో ఆ నేరస్తుల ఫోన్లను ట్రాక్ చేశారు పోలీసులు. కానీ స్థలం మారుస్తూ స్విచ్ ఆఫ్ చేస్తూ పోలీసులతో దొంగాటాటం మొదలుపెట్టారు. చివరకు కుర్రాడిని మదురైలోని ఓ ఇంట్లో దాచిపెట్టి ఉంచగా ఇంటెలిజెన్స్ పోలీసులు గమనించారు. దీంతో స్పెషల్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. నలుగురు కిడ్నాపర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు బాబును కాపాడారు. కానీ కీలకమైన గ్యాంగ్స్టర్ సెంధిల్ కుమార్ మాత్రం దొరకలేదు. అయితే ఇంతకీ ఈ సెంధిల్ కుమార్ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే అందరూ షాక్ అయిపోతారు. ఈ సెంధిల్ కుమార్ పేద కుటుంబం నుంచి వచ్చాడు. కష్టపడి చదువుకుని కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించాడు. కానీ ఈజీ మనీకి అలవాటు పడి కానిస్టేబుల్ ఉద్యోగాన్ని ఆసరాగా చేసుకుని బెదిరించటం, బ్లాక్మెయిల్స్ చేస్తూ డబ్బులు సంపాదించడం చేశాడు. వరుసగా అతనిపై కంప్లైంట్స్ రావడంతో పలుమార్లు సస్పెండ్ కూడా చేశారు అధికారులు. అయినా కూడా బుద్ధి మారకపోగా రౌడీ అవతారం ఎత్తాడు. దీంతో మొత్తం సర్వీసుల నుంచే తొలగించేశారు. కానీ ఆ తర్వాత ఏకంగా హత్యలు చేయడం మొదలుపెట్టాడు సెంధిల్ కుమార్. దాదాపుగా తొమ్మిది హత్యలు చేశాడు. ఇందులో తన ప్రత్యర్థి గ్యాంగ్స్టర్ పశుపతి పాండ్యన్ కోసం వేట మొదలుపెట్టాడు. కానీ అతడు దొరకలేదు. కానీ అతని భార్య జసింత చేతికి చిక్కడంతో రెండు వేల పదకొండులోనే ఆమెను హత్య చేశాడు. రియల్టర్ అవతారం ఎత్తిన సెంధిల్ కుమార్ హత్యలు చేసి భూ కబ్జాలు చేయడం మొదలుపెట్టాడు. అయితే సెంధిల్ కుమార్ కు భయపడిన గ్యాంగ్స్టర్ పశుపతి పాండ్యన్ రెండు వేల పదకొండు నుంచి కూడా పరారీలో ఉన్నాడు. కానీ అతని భార్యను చంపిన సెంధిల్ను పోలీసులు కారులో భార్యతో కలిసి పారిపోతూ ఉండగా అరెస్టు చేశారు. అయితే బెయిల్ మీద బయటకు వచ్చాడు. పలు కేసుల్లో అరెస్ట్ అయి జైలుకు వెళ్లడం, మళ్లీ బెయిల్ మీద బయటకు రావడం అతనికి అలవాటైపోయింది. అయితే రెండు వేల పదిహేనులో ఈ సెంధిల్ ప్రత్యర్థి పశుపతిని మరో గ్యాంగ్ దారి కాచి నడి రోడ్డుపై నరికి చంపేసింది. దీంతో ఇక సెంధిల్కు కూడా భయం లేకుండా పోయింది. అయితే ఈ మధ్య డిఎంకే సర్కారు వచ్చిన తర్వాత నేరాలు చేస్తున్న వారిని ఎన్కౌంటర్లు చేస్తున్నారు పోలీసులు. దీంతో లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ దాక్కుంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు పద్నాలుగేళ్ల కుర్రాడి కిడ్నాప్ లో ఇతని పేరు బయటకు వచ్చింది. కానీ దొరికిన ఆ నలుగురిని పోలీసులు తొక్క తీయడంతో సరికొత్త విషయం చెప్పారు. అదేమిటంటే గుజరాత్ కేడర్ ias భార్య సూర్య పరారీలో ఉన్న గ్యాంగ్స్టర్ సెంధిల్ కుమార్ గర్ల్ ఫ్రెండ్ అని. అంతేకాదు, ఇంతకుముందు పలు నేరాల్లో ఆమె పాలు పంచుకుందని పోలీసులకు తెలిసింది.
ఆమె కోసం కూడా పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. ఇటు ఆమె ప్రియుడు సెంధిల్, ప్రియురాలు సూర్య గురించి పోలీసులు అణువణువు వెతుకుతూ ఉన్నారు. అయితే తమిళనాడు పోలీసులు గ్యాంగ్స్టర్తో లేచిపోయిన విషయం గుజరాత్లో ఉన్న సీనియర్ ias రంజిత్ కుమార్కు సమాచారం ఇచ్చారు. అంతేకాదు, ఆమె మీ ఇంటికి వస్తే తమకు సమాచారం ఇవ్వాలని కూడా కబురు పెట్టారు. ఇక ఈ విషయం తెలిసిన ias విడాకుల కేసును వేగవంతం చేసి ఆమెను ఎలాగోలా వదిలించుకోవాలనుకున్నారు. అంతేకాదు, గేటు దగ్గర ఉన్న భద్రతాధికారులకు కూడా తన భార్య వస్తే లోనికి రానివ్వద్దు, పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పారు. ఇటు ఆఫీస్ దగ్గర అలాగే ఇంటి దగ్గర సెక్యూరిటీ గార్డులకు చెప్పారు ias రంజిత్. అయితే పోలీసులు వెంటాడుతూ ఉండడంతో భయపడిన సూర్య తన ప్రియుడైన గ్యాంగ్స్టర్తో ఉంటే కాల్చి చంపుతారని అతని నుంచి పారిపోయి గుజరాత్ చేరుకుంది. గుజరాత్లోని గాంధీనగర్లో ఉంటున్న భర్త దగ్గరకు వచ్చే ప్రయత్నం చేసింది. కానీ సెక్యూరిటీ గార్డ్ ఆమెను రానివ్వలేదు. మీరు వచ్చినా కూడా సార్ రానివ్వద్దన్నారని చెప్పారు. ఇక పిల్లల స్కూల్కి వెళ్లారు. ఇక తాను ఇంటికి వచ్చిన విషయం తమిళనాడు పోలీసులకు తెలుస్తుందని తన భర్త పరువు తీశారని ఆమె కంగారు పడిపోయింది. దీంతో భర్త ఇంట్లోకి రానివ్వడం లేదని వెళ్లిపోయింది. మళ్లీ గంట తర్వాత తిరిగి వచ్చిన ఆమె మళ్లీ ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేసింది. అప్పటికే సెక్యూరిటీ గార్డ్ తన యజమాని రంజిత్కు సమాచారం ఇచ్చేశారు. ఆయన కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వద్దని, నేను లాయర్ దగ్గరకు వెళుతున్నానని చెప్పారు. పిల్లలు కూడా జాగ్రత్తని సెక్యూరిటీ సిబ్బందికి చెప్పారు. ఇక చాలాసేపటి తర్వాత తన భర్త ఇంటికి వచ్చిన సూర్య తన తప్పు తెలుసుకుంది. గొప్ప భర్తను వదిలేసి గ్యాంగ్స్టర్తో లేచిపోయినందుకు తనకు తగిన శాస్తి జరిగిందని భావించింది. ఆత్మహత్య లేఖను తమిళనాడు సీఎం స్టాలిన్కు రాసింది. తన ఇంటి ముందే పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. ఇంటి దగ్గర దూరంగా పడి ఉన్న ఆమెను సెక్యూరిటీ ఆలస్యంగా గుర్తించారు. వెంటనే దగ్గరకు వెళ్లి చూడగా నోట్లో నుంచి నురగ వస్తూ ఉండడంతో దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ చనిపోయింది సూర్య. ఈ విషయం తెలియగానే గాంధీనగర్ ఎస్పీ రవితేజ వాసంశెట్టి అక్కడికి చేరుకున్నారు. ఈయన మన తెలుగు ఐపీఎస్ అధికారి, చాలా సిన్సియర్ అని పేరు. సూర్య రాసిన ఆత్మహత్య లేఖను చూశారు. తమిళ్లో ఆ లేఖను రాశారు. నేను ఏ తప్పు చేయలేదు. ఒక ల్యాండ్ విషయంలో పరిచయమైన గ్యాంగ్స్టర్ సెంధిల్ కుమార్ నన్ను ట్రాప్ చేశాడు. నన్ను లొంగ తీసుకుని తప్పుడు పనులు చేయించాడు. నేను కూడా తప్పు చేశాను. నా భర్త చాలా మంచివారు. నా పిల్లలను ప్రాణంగా చూసుకుంటున్నారు. ఆయనకు చెడ్డ పేరు తీసుకొచ్చాను. తప్పంతా గ్యాంగ్స్టర్ సెంధిల్దే. నేను ఏ నేరం చేయలేదని లేఖలో రాశారు ఆమె. అయితే తన కూతురును పద్నాలుగేళ్ల కుర్రాడి తల్లి మైథిలి మోసం చేసిందని చనిపోయిన సూర్య తల్లి ఆరోపించారు. నా కూతురు తప్పు చేయలేదు, మొత్తం వాళ్లే చేశారు, చివరకు చనిపోయేలా చేశారని ఆరోపించింది. అయితే ఓ బ్యూటీ క్లినిక్, ఓ కమర్షియల్ కాంప్లెక్స్ వివాదం వల్లే ias భార్య సూర్యకు గ్యాంగ్స్టర్ సెంధిల్ కుమార్ కు పరిచయం ఏర్పడిందని పోలీసులు అనుమానిస్తున్నారు. అక్కడి నుంచి తమిళనాడుకు వచ్చి అక్కడి నుంచి ఆమె గ్యాంగ్స్టర్తో లేచిపోయి నేరాల్లో కూడా పాలు పంచుకుందని ప్రాథమికంగా తేల్చారు. ఇలా ఓ ias భార్య గ్యాంగ్స్టర్తో లేచిపోయి ఇలా చనిపోవడం దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనంగా మారింది.